తీసుకొచ్చారు ఇప్పుడు జీవో లేదని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు జీవో లేనప్పుడు కొత్త జీవాన్ని మీరు ఇవ్వచ్చు కదా ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా ఏదైనా మీరు ఇప్పుడు చేయొచ్చు కదా రెండు వేల మీరైనా చేయచ్చు కదా ఆయన చేయలేదు ఇది చేయండి మీకు చిత్తశుద్ధి అన్నారు ఇదేనా మీ చిత్తశుద్ధి పవన్ కళ్యాణ్ గారు సీఎం గారు మీరు ఆడపడుచుడు ఇంతమంది ఉన్నారమ్మా మీరు నా అక్క చెల్లిందన్నారు మీరు నిజంగా మీ అక్క చెల్లి లాంటి వాళ్ళకి ఇలాంటి అన్యాయం జరిగితే మీరు చూస్తూ ఊరుకుంటారా సార్ మేమందరం మీరు ఆడపడుచుని కాదా మీ అక్క చెల్లిని కాదా ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే నేను ఉంటానన్నారు ఎప్పుడున్నారు మీరే అన్యాయం చేస్తుంటే ఇంకెవరికి చెప్పాలి మేము మీరు గా ఉన్నారు జీవో లేదు ఎలా కొనసాగించాలో అర్థం కావట్లేదు అంటే మీరు జీవో ఇవ్వడానికి మీకు చేత కాదా మీరు ఇవ్వగలరు ఇవ్వాలంటే ఇవ్వగలరు పుట్టని బిడ్డని మీరు చెప్తున్నారు ముక్కని బిడ్డ చేత విజయవాడ వరదలు ఎలా పునర్ చేయించుకున్నారు ఎలా జీవాలు ఇచ్చారు ఈ ఆరేళ్లలో ఇంత పుట్టలేదని కలిసినప్పుడు వేతనాలు వేస్తామని ఎలా చెప్పారు ఎలా నిధి యాప్లో జీవించారు మాకు శాలరీ బిల్స్ ఎందుకు పెట్టారు మరి తర్వాత ఇప్పుడు మొన్న స్వచ్ఛత హీ సేవా కార్యక్రమంలో వాలంటీర్లు ప్రతి పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలి ప్రతిజ్ఞ చేయాలని చెప్పి వాలంటీర్లను సచివాలయ అటెండెన్స్ ద్వారా ఎందుకు చూపించారు ఈ అటెండెన్స్ వేయాలని ఎందుకు చెప్పారు నిధుల్లోనే లేకపోతే అటెండెన్స్ ఎందుకు వేయమన్నారు ఎందుకు ఫ్యాబ్రిక్ మిస్ పెట్టారు మమ్మల్ని ఇప్పటివరకు ఎందుకు మభ్య పెట్టారు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఆడపడుచులు ఉన్నాము ఇంట్లో కుటుంబ పోషణ చేత కాని వాళ్ళు ఉన్నారు చిన్నపిల్లలు ఉన్నారు పెద్దవాళ్ళు ఉన్నారు మేమందరం ఏమైపోవాలి ఇలా మీరు కట్టిన నిర్ణయాలు తీసుకొని చేతి వార్తలు మా వాలంటీర్లు మీరు ప్రజలు ఏమైపోవాలి వీటి వార్త అని చెప్పి வாலே பாபு காரி சார் ரெண்டு லட்சம் அறுவது ஏன் செப்படி லட்ச அறுவது